సప్తఋషులు. ఈ రోజుల్లో సప్తఋషులు మనకు కనపడతారా అంటే ఖచ్చితంగా కనబడతారు అని చెప్పవచ్చును. ఇంకా గట్టిగా చెప్పాలంటే అందరికీ కనపడతారు, చూడగలిగితే ప్రతిరోజూ కనపడతారు. ఇంకా చెప్పాలంటే ప్రతి దంపతులు సాయంత్రం పూట సప్తఋషులకు, అరుంధతీ వశిష్ఠులకు నమస్కరించుకోవాలి కూడా. ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు అనేది మన పెళ్లిళ్లలో అరుంధతీ దర్శనం చేయిస్తూ పురోహితులు తెలియజేస్తారు. సాయంత్రం పూట ఆకాశంలో ఉత్తరం దిక్కున ప్రతిరోజూ వారిని మనం దర్శించుకోవచ్చు. ఇంతకీ సప్తఋషులు ఎవరు, వారి వివరాలు ఏమిటి అంటే, భారతీయ పురాణ కథనాల ప్రకారం ప్రతివారి వంశానికి ఓ ఋషి మూలపురుషుడిగా ఉంటారు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. కొందరికి గోత్రరూపంలో వారి పూర్వ ఋషులు ప్రతిరోజూ స్మరణీయులే. మరికొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశాలకు ఋషులున్నారు. ఎంతోమంది ఋషుల ప్రతినిధులుగా సప్తర్షులను పూజించటం ఆనవాయితీగా వస్తున్నది. 1. కశ్యపుడు, 2. అత్రి, 3. భరద్వాజుడు, 4. విశ్వామిత్రుడు, 5. గౌతముడు, 6. జమదగ్ని, 7. వశిష్ఠుడు. వీరు ఏడుగురు పూజనీయులే. రాక్షసులు హరించిన భగవద్దత్తమైన వేదాలను మహావిష్ణువు వ్యాసుని రూపంలో అవతరించి ఉపనిషత్తులు, పురాణాల రూపేణా మనకందించాడు. వ్యాసుడు 4 తలలు లేని బ్రహ్మ, 2 బాహువులు గల విష్ణువు, మూడో కన్ను లేని శివుడని అంటారు. 1. kashyapa maharishi. సప్తర్షుల్లో కశ్యపుడు ఒక ప్రజాపతి, మరీచి కళలపుత్రుడు. దక్ష ప్రజాపతి పుత్రికల్లో 13 మందిని, వైశ్వానరుని పుత్రికల్లో ఇద్దరిని పెళ్లాడాడు. వారి ద్వారా దైత్యులు, ఆదిత్యులు, దానవులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసలు, మానేయులు, యక్షులు, రాక్షసులు, వృక్షలతా తపన జాతులు, సింహ, మృగ, సర్పాలను, పక్షులను, గోగణాలను, అనూరుడు, గరుడు, నాగులు, కాలకేయులను, పౌలోములను, పర్వతుడు అనే దేవర్షిని, విభండకుడు అనే బ్రహ్మర్షిని పుత్రులుగా పొందాడు. 2. అత్రి మహర్షి. సప్తర్షుల్లో రెండోవాడైన అత్రి మహర్షి బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకడు. అతని భార్య అనసూయ. అత్రి తన తపోబలంతో త్రిమూర్తులను పోలిన సోమ, దూర్వాస, దత్తాత్రేయులను కుమారులుగా పొందాడు. అత్రి భార్య అనసూయ పతివ్రత శిరోమణి. 3. భరద్వాజ మహర్షి. భరద్వాజుడు ఉత్యుని పుత్రుడు. తల్లి పేరు మమత. బృహస్పతి కృప వలన జన్మించి ఘృతాచి పట్ల చిత్తచాంచల్యం పొంది ఘటంలో ద్రోణ జన్మకు కారకుడవుతాడు. 4. విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్రుడు రాజర్షి. త్రిశంకుని స్వర్గానికి పంపడానికి కొంత తపోఫలాన్ని, హరిశ్చంద్రునిచే అసత్యమాడించ కొంత ఫలాన్ని, మేనక వల్ల తపోవిఘ్నం పొంది శకుంతల జననానికి మూలపురుషుడయ్యాడు. దుష్యంతుడు శకుంతలల పుత్రుడే భారతదేశ నామకరణానికి ఆదిగా నిలిచాడు. 5. గౌతమ మహర్షి. తీవ్ర క్షామం ఏర్పడినప్పుడు ఋషులు, మునులందరికీ గౌతముడు తన తపోబలంతో భోజన వసతి కల్పించాడు.
ఇతర ఋషుల ఈర్ష్య వలన మాయా గోవును దర్భతో అదిలించి బ్రహ్మహత్యా పాతకం అంటగట్టుకొన్నాడు. ఆ దోష పరిహారం కొరకు గోదావరిని భూమిపైకి తెచ్చిన మహర్షి తన భార్య అహల్యను శిలగా మారేటట్లు శాపమిచ్చింది ఆయనే. 6. వశిష్ఠ మహర్షి. ఇతని భార్య అరుంధతి. వశిష్ఠుడు బ్రహ్మమానస పుత్రుల్లో ఒకడు. వైవస్వత మన్వంతరాన సప్తర్షుల్లో ఒకడు. శక్తి మొదలైన 100 మంది పుత్రులు గలవాడు. దక్ష ప్రజాపతి పుత్రిక ఊర్జ ద్వారా రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సువనుడు, అనఘుడు, సుతవుడు, శుక్రుడు అనే 7 పుత్రులను పొందాడు. సప్తర్షులు తేజస్సు గలవారు కనుక వారిని పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయంటారు. 7. జమదగ్ని మహర్షి. జమదగ్ని ఋషి రుచికముని, సత్యవతుల కుమారుడు. జమదగ్ని కుమారుడే పరశురాముడు. జమదగ్ని భార్య రేణుక మనసులో కలిగిన అన్యపురుష వ్యామోహం వలన ఆమెను తన కొడుకైన పరశురామునిచే నరికించాడు. ఆ తర్వాత పరశురాముడి ప్రార్థన మేరకు ఆమెను పునర్జీవితురాలిని చేశాడు. మరణం ఆసన్నమైన వారికి అరుంధతీ దర్శనం, సప్తర్షి మండల దర్శనం కాదట. మీరంతా మీకు వీలున్న సాయంత్రపు వేళ సప్తర్షి మండల దర్శనం చేసుకుంటారు కదూ. సప్తర్షి మండల దర్శన ఫలప్రాప్తిరస్తు.